రానున్న పదేళ్లలో ఒక టర్మ్ సంగారెడ్డి అసెంబ్లీ నియోజకవర్గం నుండి గొల్ల కురుముల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి అవకాశం కల్పిస్తామని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ప్రకటించారు. వచ్చే ఎన్నికల్లో తాను పోటీ చేయటం లేదంటూ మరోసారి ఆయన స్పష్టం చేశారు. సంగారెడ్డిలో సదరు పండుగ సందర్భంగా జగ్గారెడ్డి ఈ ప్రకటన చేశారు. సదరు పండుగ సందర్భంగా జగ్గారెడ్డి యాదవ సోదరులతో కలిసి డాన్సులు చేశారు. శ్రీకృష్ణుని పాటను కూడా పాడారు.
గొల్ల సదరు కూడా రాజకీయాలకు సంబంధం లేని పండుగ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సదరు ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వ పండుగగా గుర్తించారు. అది మొన్న మీరందరూ కూడా చూసారు. కానీ ఈ సదరు ఏర్పాట్లు మీ అందరూ కూడా తెలుసు, చెప్పారు మనోళ్ళంతా. ఒక దసరా కానీ, ఒక బతుకమ్మలు కానీ, ఒక బోనాల పండుగ కానీ, ఒక శ్రీరామ కళ్యాణం కానీ, ఏది కూడా రాజకీయాలకు సంబంధం లేని పండుగ. ఇది ఓట్ల కోసం చేసే, నేను ఓట్ల కోసం పైసలు ఖర్చు పెట్టా. ఓట్ల కోసమే పైసలు ఖర్చు పెట్టినది ఓట్లప్పుడు పైసలు ఇస్తా కదా, అవునా? నా సంవత్సరానికి ఖర్చు ఎంత తెలుసా పండుగలకు? దసరా పండుగ ఖర్చు నా ఖర్చు మూడు కోట్లు.